హాయ్ అండి. ఈ బంధాలు బంధుత్వాలు అన్న విలువలు ఎటు పోతున్నాయో అర్థం కావట్లేదు ఇప్పటి వరకు అయితే. ఒకప్పుడు వెనకట వెనకట అంటే ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ నేను చిన్నగా ఉండంగా మా బాపు గిట్ట చనిపోయినప్పుడు అప్పుడు ఫోన్లు ఎక్కడివి అండి, ఫోన్లు గిట్ట ఏం లేవు కదా. మనుషులను పంపించేవాళ్ళు. ఒకరు నీ ఊరికి, ఒకరు నా ఊరికి, చుట్టాలు ఎక్కడెక్కడ ఊర్రో అక్కడికి పంపించేవాళ్ళు, ఇట్లా ఫలానా వాళ్ళు చనిపోయిండ్రు అని. ఇక తర్వాత ఏమైనా ఫంక్షన్లు అయినా అంతే అంతే, వేరే వాళ్ళని పిలవాలి, వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి, పంపించాలి చెప్పి రమ్మని. ఇక తర్వాత తర్వాత ఫోన్లు వచ్చినాయి. ఫోన్లలో ఫోన్లు చెప్ ఫోన్ చేసుకోవడం అంతే. అట్లీస్ట్ ఇప్పుడు కార్డ్స్, పెళ్ళిళ్ళ కార్డులు ఇవ్వాలన్నా అంతే. దగ్గర ఉన్న వాళ్ళకేమో పోయి ఇచ్చి వస్తున్నారు, దూరం ఉన్న వాళ్ళకేమో వాట్సాప్ పంపుతున్నారు. వాళ్ళు కూడా ఆశీర్వాదాలు కూడా అట్లే ఇవ్వాలి, వా వాట్సాప్లలోనే ఆశీర్వాదాలు ఇవ్వాలి అంతే. అంతా కొంతమంది బొట్ మన విలేజ్లలో మన దగ్గర మన సర్కిల్లో అయినా కానీ దగ్గర దగ్గరలో ఒకప్పుడు ఇంటింటికి వెళ్ళి ప్రతిదీ పసుపు బొట్టుకు కానీ, ఏ ఫంక్షన్లు అయినా, పెళ్ళిళ్ళు ఉన్నా చేసినా ఏమన్నా రెండు రెండు మాటలు మూడు మూడు మాటలు తిరిగి బొట్టు పెట్టుకుంటూ బొట్టు పెట్టుకుంటూ చెప్పుకుంటూ వచ్చేవాళ్ళు. రావాలి తప్పకుండా తప్పకుండా రావాలి, అందరు రావాలి అని చెప్పేవారు. ఇప్పుడేం లేదు. హలో, మా ఇంట్లో ఫలానా ఫంక్షన్ దావత్ దావత్ ఉంది, కత్తి ఉంది, పెళ్ళి ఉంది, శ్రీమంతం ఉంది, రా రావాలి అందరు రండి అంతే. అంతే కట్. ఇంకా మళ్ళీ మా మాట ఉండదు అంతే. ఇంకా ఏం మాట్లాడట్లేదు. ఏ కొంతమందికి ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే పెళ్ళిళ్ళు ఉంటే కొన్ని కొంతమంది అయితే ఇక వాట్సాప్లో పెడుతున్నారు. ఏ ఫం గృహప్రవేశం ఉండని ఏది ఉండని వాట్సాప్లో పెట్టేస్తున్నారు. పాపం అందరు చూసుకుంటారా? వీలుంటుందా అందరు చూసుకోవడానికి? చూసుకున్నోడు ఏం చేస్తున్నాడు, పోతున్నాడు. చూసుకోనోడు గమ్మున ఊరుకుంటుండు. తర్వాత అడుగుతా, నువ్వు ఎందుకు రాలేదురా దావత్కి, ఎందుకు రాలేదురా అంటే నువ్వు చెప్పినావు అంటే నేను వాట్సాప్లో పెట్టినా కదా, ఎందుకు రాలేవు, వాట్సాప్లో పెట్టినావా నేను చూసుకోలే, అయిపోయానా. ఇట్లా నడుస్తుంది దునియా. మరి అట్లా అసలు ఈ రాజ్యం ఎటు పోతుంది, బంధాలు ఎటు పోతున్నాయి, ప్రేమలు ఎటు పోతున్నాయి, రాను రాను ఇంకా ఏ రకంగా ఇంకా ఏ రకంగా ఉంటుందో. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఫోన్లు వాట్సాప్లు అవి మాత్రమే ఉన్నాయి. రాను రాను మరి అట్లా కూడా పిలుచుకుంటారో పిలుచుకోరో. చాలు కొడుకులు కోడళ్ళు బిడ్డలు అల్లుళ్ళు అంతే, అంతవరకే ఇక. ఇంకా వేరే చుట్టాలు వద్దు, వేరేటోళ్ళు ఎవ్వరు వద్దు ఇక.
ఇంకా ఇంకా కూడా ఇంకా రాను రాను ఆ జనరేషన్ నేను చూస్తానో చూడనో తెలియదు కానీ ఇంకా రాను రాను అది కూడా చేస్తారో చేయరు. అయ్యా ఆ ఇంట్లో దీంట్లో ఏ పండుగ వచ్చినా సరే ఆ ఇంట్లో దీంట్లో అంతే, నలుగురే. మళ్ళీ నలుగురు కన్నా ఎక్కువ ఉండవద్దు ఇంట్లో. ఐదోడు ఉంటే పంచాయతీ. ముగ్గురున్నా ముగ్గురు ముగ్గురున్నోళ్ళు ఉంటుందా, నాలుగోడు వస్తే మళ్ళీ లొల్లే. అట్లా జరుగుతుంది. మరి అసలు ఇది ఎందుకు కావచ్చు అనుకుంటారు? దీనికి రీజన్ నాకు కూడా అర్థం కావట్లేదు. అమ్మ గిట్ల వెనకట అసలు ఏమన్నా పండగలైనా ఏమన్నా మంచి జరిగినా చెడు జరిగినా ఎంత ఫుల్ పబ్లిక్ ఎంతమంది ఉండేవాళ్ళు. ఊర్లలో కూడా ఒక్కొక్క ఇంటికి నాలుగు మాటల తిరగడం. రాలేదనుకో అయ్యో రా రాలేదని మళ్ళీ ఇంకో వాళ్ళ పని వాళ్ళని తోలియాలి. అట్లా పిలిచేవాళ్ళు. ఇప్పుడు పిలిచి ఒక్కసారి చెప్పినామనుకో వస్తే రాని లేకపోతే లేదు. అది ఫోన్లల్లో ఫోన్లలో చెప్పుకుంటారు. ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి అయినా చేద్దామని అంటే అట్లా కూడా లేదు, ఒకసారి చేసినాం కదా ఇంకా మళ్ళీ మళ్ళీ చేస్తారా, ఇష్టం ఉంటే రాని లేకపోతే లేదు. వచ్చినోడే ఏది ఏదన్నా ఆగుతుందా అంటే ఏది ఆగదు. అయ్యేదో తమాషా ఆగదు, సచిన పీనుగ ఆగదు, ఏది ఆగదు. అర్థమైందా? కాకపోతే బంధాలను మనము బంధాలను కావాలనుకుంటే అందరూ మనకు బంధువులు అవుతారు. వద్దు అనుకుంటే ఎక్కడోళ్ళక్కడ హ్యాపీగా ఉంటారు. కానీ హ్యాపీగా ఉన్నది అది కరెక్ట్ కాదండి. మనకు కావాలి అనుకో అలా వస్తే అలా ఏదో మాట మాట అనుకుంటాం. ప్రతి ప్రతి ఇంట్లో గొడవలు అయితేనే ఉంటాయి. అక్క చెల్లెళ్ళకు, అన్న తమ్ముళ్ళకు, తల్లి కొడుకులకు, అందరికీ, తల్లి కూతుర్లకు, ఎవరికో అందరికీ అయితేనే ఉంటాయి, కావని కాదు. కానీ దాన్ని మనం సర్దుకపోవాలి. సరే మన వాళ్ళే కదా అంటే అన్నారేమో తీయి అన్నట్టు సర్దుకపోతే ఏ లొల్లి ఉండదు. ఇవాళ రేపు కొట్టుకున్నోడు తిట్టుకున్నోడు అసుంటిది అయ్యో అని మాట్లాడుకుంటున్నారు. మనకు బలగం సినిమాలు అంత మంచిగా చూపించినా కానీ అది బలగం సినిమా వరకే పరిమితమైంది కానీ రియల్గా మాత్రం అది జరగదు. కానీ చూద్దాం ఇంకెంతవరకు వస్తుందో, ఇంకా ముందు ముందు ఏం నడుస్తుందో ఏం జరగబోతుందో చూడడం తప్ప ఏం లేదు. Wait and see. ఎందుకో నాకు ఇది నేను చిన్నప్పటి నుంచి ఇవన్నీ చూసిన కాబట్టి నేను చెప్పిన, అంతేగాని ఏదో నేను కల్పించుకొని కావాలని చెప్పలేదు. ఇవన్నీ చూసుకుంటూ వస్తున్నానండి. ఇవంతా నేను జరిగే విషయమే చెప్పినా కానీ జరగని విషయం మాత్రం నేను ఏది చెప్పలేదు. అర్థమైందా మీకు? అవును అనిపిస్తే ఒక కామెంట్ పెట్టండి, లేదంటే వదిలేసేయండి.